Y M six news కి స్వాగతం.
ABN Andhrajyothi Secunderabad zone ఆధ్వర్యంలో ఆదివారం బోయినపల్లి కంటోన్మెంట్ గ్రౌండ్లో సంక్రాంతి ముత్యాల ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా cantonment board C E O Arvind Kumar, cantonment M L A Shri Ganesh, board nominated member Bhanuka Narmada Mallikarjun, board మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ముప్పిడి మధుకర్, బోయినపల్లి సిఐ తిరుపతి రాజు తదితరులు హాజరయ్యారు. ముఖ్య అతిథులను ఏబిఎన్ ప్రతినిధులు ఘనంగా శాలువాలతో సన్మానించారు. ఈ ముగ్గుల పోటీల బహుమతి ప్రదానోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ జంపన ప్రతాప్ హాజరై మహిళా సోదరీమణులు వేసిన ముగ్గులను తిలకించి విజేతలకు బహుమతులను ప్రదానం చేసి మహిళా సోదరీమణులకు నూతన సంవత్సరం మరియు ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. మొదటి బహుమతి ఆరు వేల రూపాయలు, రెండవ బహుమతి నాలుగు వేల రూపాయలు, మూడవ బహుమతి మూడు వేల రూపాయలు మరియు పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులను ప్రదానం చేశారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ ఇటువంటి మంచి కార్యక్రమాలను చేపట్టిన సికింద్రాబాద్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ప్రతినిధులను అభినందించారు. సంక్రాంతి అంటేనే రంగవల్లులతో తెలుగు రాష్ట్రాలలో పండుగ వాతావరణం ఉంటుందని, మహిళలందరూ ఎంతో ఉల్లాసంగా ఇళ్ల ముందు ముగ్గులను వేస్తారని, వారిలోని సృజనాత్మకతను, ప్రతిభను వెలికి తీయడానికి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చూపిస్తున్న చొరవను ప్రత్యేకంగా అభినందిస్తున్నానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రజ్యోతి కంటోన్మెంట్ ఇన్ఛార్జి రవి, రిపోర్టర్లు సాగర్ల సుధీర్, మురళి, రాజయ్య, జగదీష్, కాంగ్రెస్ పార్టీ నేతలు మారుతి, సంతోష్ యాదవ్, అరవింద్ యాదవ్, బల్వంత్ రెడ్డి, బంగారు సదానంద్, గణేష్ టెంపుల్ ధర్మకర్తలు ముఖేష్ యాదవ్, జాజుల క్రాంతి, శరత్, మాధవి, గోమతి, జేపీ యువసేన సభ్యులు శ్రీకాంత్, పవన్, వరప్రసాద్, పవన్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఇప్పుడే కాదు, చాలా సంవత్సరాల నుండి వీళ్ళు నిర్వర్తిస్తున్నారు. నేను చాలాసార్లు ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు కంటోన్మెంట్ నామినేటెడ్ మెంబర్ గా బీజేపీ పార్టీ నాకు ఇచ్చిన అవకాశానికి దానికి గాను వాళ్ళకి ధన్యవాదాలు చేస్తూ ఈ కార్యక్రమానికి నేను అఫీషియల్ గా రావడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి బీవీ ఏబిఎన్ ఛానల్ ఆంధ్రజ్యోతి వాళ్ళు ఇప్పుడు మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు, హిందూ హిందుత్వానికి అన్నిటికీ గాను వీళ్ళు చాలా పబ్లిక్ లో తీసుకెళ్తున్నారు. ఇట్లాంటి ప్రెస్ సోదరులందరూ, అంటే ప్రతి మీడియా మిత్రులు కానీ వీళ్ళందరూ మన సంస్కృతి సాంప్రదాయాన్ని ప్రపంచానికి తెలిసేదేసే విధంగా మీరందరూ ప్రయత్నం చేయాలని నేను తెలియజేస్తున్నాను. దానికి గాను ఈ ఆంధ్రజ్యోతి వాళ్ళకి నేను అభినందిస్తున్నాను. రాబోయే రోజులలో ఇంకా మీరు ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలని మేము మిమ్మల్ని తెలియజేస్తున్నాము. కాబట్టి మా సపోర్ట్ తప్పకుండా ఉంటుంది ప్రతి ఆంధ్రజ్యోతి వాళ్ళకి కానీ ప్రతి సోదరుకి, అంటే ప్రజల కోసం మీరు చేసేది. ఇప్పుడు ఈ రోజు మా మహిళా సోదరులు వాళ్ళందరినీ ఉత్సాహపరుస్తూ ఇక్కడ ముగ్గుల పోటీ నిర్వర్తించడం చాలా గర్వకారణంగా ఉంది. దానికి నేను మహిళగా నేను చాలా మిమ్మల్ని అభినందిస్తున్నాను. మీ ఆంధ్రజ్యోతి మీ టీం అందరినీ.
పాల్గొన్న ప్రతి ఒక్కరికి, చిట్టన్న గారికి, రిపోర్టర్స్ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు చాలా అంటే చాలా పెద్ద పని పెట్టారు. ఈ ముగ్గుల పోటీలలో పాల్గొన్న అక్క చెల్లెలు జడ్జిలకి ప్రతి ఒక్క బాక్సులో కూడా చూస్తే, నేను తిరిగి చూస్తే అందరూ వాళ్ళ టాలెంట్ని కనబరిచి ఒకరికి మించిన ఒకరు మంచి మంచి ముగ్గులు వేసి ఎవరు ఫస్ట్, ఎవరు సెకండ్, ఎవరు థర్డ్ అనేది జడ్జిలకు కూడా కన్ఫ్యూజన్ చేసే పరిస్థితిలో ఈ రోజు మా అక్క చెల్లెలు టాలెంట్లు చూపించారు. వాళ్ళందరికీ హృదయపూర్వకంగా నా యొక్క అభినందనలు. ఈ యొక్క పోటీలో పాల్గొనే అవకాశం ఇచ్చి ఈ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు పేపరు టీవీ కాకుండా ఇలాంటి సామాజికంగా పనులు చేసుకుంటూ కార్యక్రమాలతో పాటు సంస్కృతి, మన తెలుగు సంస్కృతి సంప్రదాయాన్ని కాపాడుతూ ఇలాంటి పండుగ సమయంలో అందరికీ ముగ్గులేసే అవకాశం, అందరూ ఒక చోటికి వచ్చి వాళ్ళ టాలెంట్ని చూపించడానికి, కనబరచడానికి అవకాశం ఇచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు నా తరపు నుంచి. కాపాడుకొని అందరు ముందుకు సాగే విధంగా తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ముందేందో మన అందరికీ రోడ్లు మట్టి రోడ్లు ఉండేది కాబట్టి మన ఇంటి ముందు అందరూ ముగ్గులు వేసుకునే వాళ్ళు. ఇప్పుడు అందరికీ సీసీ రోడ్లు అయినందుకు చాలా మటుకు ఛాన్సెస్ లేదు కాబట్టి అలాంటి వాళ్ళకి కూడా ఈ పండుగ సమయంలో అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, గెలిచిన వాళ్ళకి శుభాకాంక్షలు, పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ ఫస్ట్ ఈ న్యూ ఇయర్ లో కొత్త సంవత్సరంలో ఒక మొదటి పండుగ అయిన సంక్రాంతి ఏ విధంగా అయితే మీరు కలర్ఫుల్ గా రంగురంగులుగా ఆనందంతో ముగ్గులేసి మీ టాలెంట్ కనబరిచి సంతోషంగా ఉన్నారో, జీవితకాలం మీరు ఇదే మాదిరిగా సంతోషంగా ఉండాలని మనసారా భగవంతుని కోరుకుంటూ, ఇంత మంచి కార్యక్రమంలో నన్ను మా కాంగ్రెస్ సీనియర్ నాయకులందరినీ భాగస్వామ్యం చేసినందుకు అందరికీ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, జనవరి పన్నెండు తారీఖు నాడు ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా చెన్నై గ్రౌండ్స్ లో పెద్ద ఎత్తున కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఈ రంగోలీ పోటీ కార్యక్రమం శ్రీ గణేష్ నా శ్రీ గణేష్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆర్గనైజేషన్ చేస్తున్నాం కాబట్టి కంటోన్మెంట్ ఉన్న మహిళలందరూ జనవరి పన్నెండు తారీఖు చెన్నై గ్రౌండ్ లో ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ఈ యొక్క పోటీ కార్యక్రమం ఉంటుంది కాబట్టి మీరందరూ పాల్గొని మీ దా కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని జయప్రదం చేయాలని మనసారా ప్రతి ఒక్కరు కోరుతూ మరొకసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.
కంటోన్మెంట్ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ గణేష్, బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్లకు కాంగ్రెస్ పార్టీ నాయకులు జేపీ యువసేన సభ్యులు ముఖేష్ యాదవ్, పవన్ వరప్రసాద్, జాజుల క్రాంతి మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో ఘనంగా సన్మానించి డైరీ, నూతన సంవత్సరం క్యాలెండర్ బహుకరించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గం ప్రజలందరికీ మరెంతో సేవ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ముప్పిడి మధుకర్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత MLA శ్రీ గణేష్ గారిని కలిసి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలిపిన కంటోన్మెంట్ నియోజకవర్గం మూడవ వార్డు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఈపూరు వినోద్ కుమార్ మరియు కాంగ్రెస్ మూడవ ward incharge Mahesh, co incharge Vinod, Congress party senior నాయకులు ఉత్తరయ్య, శ్రీనివాస్, శంకర్, అస్గర్ బాయ్, పరమేష్, రవి తదితరులు పాల్గొని MLA శ్రీ గణేష్ కు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత MLA శ్రీ గణేష్ ను కలిసి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలిపిన కంటోన్మెంట్ నియోజకవర్గం రెండవ వార్డు అధ్యక్షుడు శాంసన్ రాజు స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి MLA శ్రీ గణేష్ కు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. నూతన సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి పథంలో ముందుకు దూసుకు వెళ్లాలని, కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ సంక్షేమ పథకాలలో మొదటి ప్రాధాన్యత కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అన్నానగర్ మురళి, సండ్రపాటి నాగరాజు తదితరులు పాల్గొని MLA శ్రీ గణేష్ కు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
రెండవ వార్డు అభివృద్ధి కోసం బీజేపీ పార్టీ రెండవ వార్డు అధ్యక్షుడు మందుల శ్రావణ్ బస్తీబాట కార్యక్రమాన్ని చేపట్టారు. సిబిఎన్ నగర్ మరియు ఇందిరమ్మ నగర్లో పర్యటన చేసి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా స్థానికులు చిన్నగుడి గల్లీ దగ్గర బోర్ పనిచేయడం లేదని, దాన్ని రిపేర్ చేయించగలరని మరియు సీసీ రోడ్లు వేయించాలని కోరారు. రెండవ వార్డు అధ్యక్షుడు మందుల శ్రావణ్ మాట్లాడుతూ రెండవ వార్డులోని సమస్యలన్నింటినీ board nomination member Bhanuka Narmada Mallikarjun దృష్టికి మరియు బోర్డు అధికారుల దృష్టికి తీసుకొని వెంటనే సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బూత్ అధ్యక్షుడు రాజశేఖర్, స్థానిక బీజేపీ పార్టీ నాయకులు, బస్తీవాసులు కొండా వెంకటేష్, రాజు, భాస్కర్, ప్రవీణ్, సుధీర్, కిషన్, రాము, బాలయ్య, భాగ్య, బీబీ, యాదమ్మ, మల్లమ్మ, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.